కర్ణాటక కాంగ్రెస్ పాలిటిక్స్ ఫుల్ టెంప్టింగ్ గా నడుస్తున్నాయి. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2.5 ఏళ్లు కావడంతో అధికార మార్పిడి అంశం తెరపైకి వచ్చింది. 2.5 ఏళ్ల తర్వాత ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్కు సీఎం బాధ్యతలు అప్పగించేలా అప్పట్లో ఒప్పందం కుదిరిందని ప్రచారం జరుగుతుంది. ఈ ఊహాగానాలు వెల్లువెత్తున్న వేళ సీఎం సిద్ధరామయ్య కుమారుడు యతేంద్ర సిద్ధరామయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం తన 5 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేసుకుంటారని ధీమా వ్యక్తం చేశారు. తన తండ్రిపై ఎలాంటి ఆరోపణలు లేవని, ఆయన ఎటువంటి కుంభకోణాల్లో భాగం కాలేదని పేర్కొన్నారు. సిద్ధరామయ్య సుపరిపాలన అందిస్తున్నారని, ఎమ్మెల్యేల మద్దతు కూడా ఆయనకే ఉందని తెలిపారు. మరోవైపు సీఎం మార్పు డిమాండ్పై పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికే కట్టుబడి ఉంటానని యతేంద్ర సిద్ధరామయ్య స్పష్టం చేశారు. అధికార పంపిణీ గురించి తనకు తెలియదని, ఎవరూ తనతో చెప్పలేదని అన్నారు. ఇచ్చిన మాటకు సిద్ధరామయ్య కట్టుబడి ఉంటారని, కానీ ఆయన అధిష్టానానికి ఇచ్చిన మాట ఏంటనేది మాత్రం తను చెప్పలేనని, ఆ విషయాన్ని ముఖ్యమంత్రిని అడగాలని అన్నారు. మరోవైపు తమలో ఎటువంటి గ్రూపులు లేవని, 2028లో కూడా పార్టీని అధికారంలోకి తేవడమే లక్ష్యమన్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్. కర్ణాటక కాంగ్రెస్లో ముదురుతున్న గ్రూపుల సంక్షోభాన్ని పరిష్కరించేందుకు కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్య నేతలతో చర్చలు జరుపుతుంది. కాంగ్రెస్ ముఖ్య నేత రాహుల్ గాంధీ ఈ సమస్య తీవ్రతను గుర్తించారు. నిర్ణయం తీసుకోవడంలో కొంత తటపటాయిస్తున్నారు. దీంతో ప్రస్తుత సంక్షోభాన్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ అధినేత్రి సోనియా చేరింది. ఆ నిర్ణయంపైనే కర్ణాటక సీఎం మార్పు అంశం ఉండబోతుంది. ఇరు వర్గాలు హైకమాండ్ మాటను జవదాటబని చెబుతున్నా హైకమాండ్ నిర్ణయం తర్వాత ఎవరెలా రియాక్ట్ అవుతారో తెలియక హైకమాండ్ తలలు పట్టుకుంటుంది.